INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని విజయనగరం రాజీవ్ కాలనీ ఇంటర్ కళాశాలలో జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు ఐవీపీ రాజు, ఆ పార్టీ రాష్ట్ర మహిళా నేత అనురాధ బేగం, ప్రసాదుల లక్ష్మీ వరప్రసాదరావు, అల్తి బంగారరాజు, బీజేపీ నేతలు శివప్రసాద్ రెడ్డి, రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ పాలవలస యశస్విలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థులను ఉద్దేశించి జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాట్లాడుతూ విద్యార్థులు మత్తు పదార్థాలకు అలవాటు పడొద్దని, గంజాయికి అలవాటు పడి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, కన్నవారి ఆశయాలకు తూట్లు పొడవద్దని, తర్వాతి తరం పిల్లలకు మీరు ఆదర్శంగా ఉండాలని అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా అమల్లోకి తీసుకొచ్చిన డొక్కా సీఎం చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా అమల్లోకి తీసుకొచ్చిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కళాశాల విద్యార్థులకు ఉపయోగించుకోవాలని, పేద విద్యార్థులకు ఈ పథకం ఓ వరమని, అక్షయ పాత్ర సౌజన్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అమలుకు తీసుకొచ్చిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు.
అడలట ఏదో ఒకటి అవును అని ఆ టైట్ అయిపోతుంది బాగా. అక్కడ గట్టు దగ్గర పెట్టేస్తే అక్కడ ఎలా నిలబడేస్తారు? అమ్మా మరి మీరేం బేసిన్లు పెట్టకండి, దాంట్లోనే వడ్డించండి. రైస్ రైస్ సార్, మీ చేతితో రైస్ వేయండి.
సార్, వచ్చిన వాళ్ళందరూ దయచేసి కోరుతున్నాం.
కొంచెం కలపండి.
కాలేజీలో కొంచెం మీకు విద్యా ప్రమాణాలు పెరగవలసిన అవసరం ఉంది. నేను ఇక్కడ నుండి తరచుగా కాలేజీకి వస్తాను. నేను క్లాస్ వైజ్గా నేను మీతో ఇంటరాక్ట్ అవుతాను. ఎవరైతే పిల్లలు వెనకబడి ఉన్నారో, ఎవరైతే పిల్లలు ముందున్నారో, ఎవరిని ఏ విధంగా ఏ ఏ సబ్జెక్ట్స్లో ల్యాబ్స్ ఉందో అవన్నీ కూడా సబ్జెక్ట్ లెక్చర్స్ అందరూ కూడా మీరు కోఆర్డినేట్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మీకు అదేవిధంగా మీకు ఇందాక పాప చదువుతూ కూడా ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో ఈ గంజాయి, ఈ మత్తు పదార్థాలు ఇది ఒక వ్యసనమై కూర్చుంది, చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది. అందుకే ఆనరబుల్ మినిస్టర్ ఫర్ HRD వారు డ్రగ్ నో అనే నినాదం ద్వారా ముఖ్యంగా విద్యార్థుల్లో దీన్ని తీసుకువెళ్ళి విద్యార్థులు ఎటువంటి ఈ డ్రగ్స్ కానీ మత్తు పదార్థాలకు కానీ బానిసలు అవ్వకుండా భవిష్యత్తు నాశనం చేసుకుండా ఉండాలనే ఉద్దేశంతో ఒక క్యాంపెయిన్ మోడ్లో కూడా దాన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకోవడంతో పాటు మీ సాటి విద్యార్థులు తెలియ చెప్పడంతో పాటు మీ పక్కనున్న సమాజంలో చెప్పడంతో పాటు ప్రతి ఒక్కరూ కూడా ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని మీరు తీసుకెళ్ళవలసిన అవసరం కూడా విద్యార్థులు మీ మీద బాధ్యత కూడా ఉంది. ఇవన్నీ కూడా మీరు గమనించి మీరు చూసుకుని ఏదైతే ప్రభుత్వం వారు ముఖ్యంగా ఈ పేద విద్యార్థుల కోసం ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ఇటువంటి కార్యక్రమాల్ని మనం పూర్తి స్థాయిలో వినియోగించుకుని జీవితంలో మరింత ఎదగాలని.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.